హాయ్ హలో నమస్తేనండి. సో ఈ వీడియోలో వచ్చేసి మనం పత్తి పెట్టిన మొదటి ముప్పై రోజుల్లో చేయవలసిన పనుల గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఎవరైనా మన ఛానల్ పైన కొత్తగా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ముందు ముందుగా పత్తి పంట పైన వచ్చే ప్రతి ఒక్క సమస్య నివారణ కోసం మనమైతే మందులు అయితే పెట్టడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మిరప పంట కావచ్చు, పత్తి పంటలో గ్రోత్ టానిక్స్ కావచ్చు, అదేవిధంగా మనకు రసం పీల్చే పురుగుల నివారణ కోసం అన్ని విషయాలు మన ఛానల్ పైన వీడియో తీసి అయితే పెట్టడం జరుగుతుంది. నేను వాడిన మందులు కూడా వీడియో తీసి మీకు ఎలా రిజల్ట్ వచ్చిందో ఆ వీడియో తీసి పెట్టడం జరుగుతుంది. అందుకోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. మనము గత సంవత్సరం కూడా ఇలాంటి వీడియో పెట్టడం వల్ల చాలామంది రైతుకు హెల్ప్ఫుల్ అయింది. సో చాలామంది రైతులు కూడా మనకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే పత్తి పెట్టిన మొదటి ముప్పై రోజుల్లో చేయవలసిన పనుల గురించి మనం తెలుసుకున్నట్లయితే మనం ఫస్ట్ వచ్చేసి పది రోజుల్లో మనకు పత్తి సాళ్ళు అయితే మనకు బెస్ట్గా కనిపిస్తూ ఉంటాయి. అప్పుడు మనం చేయవలసిన పని మనం చూసుకున్నట్లయితే గ్యాప్ ఫీలింగ్. మనం ఎక్కడెక్కడైతే మొలక మొల మొల జర్మినేషన్ సరిగా రాదో అక్కడైతే మనము గ్యాప్ ఫీలింగ్ అది చేసుకోవాలి. అక్కడైతే విత్తనాలు అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. సో అక్కడ విత్తనాలు పెట్టుకోవడం వల్ల మనకు గ్యాప్ అనేది ఉండదు. నెక్స్ట్ వచ్చేసి కొద్ది వరకు దిగుబడి కూడా మనకు పెరగడం జరుగుతుంది. ఎక్కడెక్కడైతే రెండు మొలకలు ఉన్నాయో అవి కూడా తీసుకుంటే బెస్ట్ ఉంటుంది మనకు. ముందు ముందు ముందుగా మనకు ఎక్కువ గాలి సూర్యరశ్మి తగడ తలగడం జరుగుతుంది, ప్రతి ఒక్క చెట్టుకు తలగడం జరుగుతుంది. ఇట్లా రెండు రెండు చెట్టడం చెట్లు పెట్టడం జరగ వల్ల మనకు దట్టం అయిపోతుంది, చెట్టులో మధ్యలో డిస్టెన్స్ తక్కువ అయిపోతుంది. సరైన సూర్యరశ్మి కావచ్చు, సరైన గాలి తగ తగలకపోవడం వల్ల మనకు ఫ్లవర్ డ్రాపింగ్ అయ్యే సమస్య కూడా మనకు ఎదురవుతుంది. ఇతర రసం పీల్చే పురుగుల ఉధృతి కూడా త్వరగానే ఎక్కువ అయ్యే ఛాన్సెస్ కూడా మనకు ఈ డిస్టెన్స్ తక్కువ ఉండడం వల్ల మనకు ఏర్పడడం జరుగుతుంది అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనము ఇరవై రోజుల మధ్యలో ఒకసారి అంతర్కృషి అనేది చేసుకోవాల్సి ఉంటుంది. సో మనము అంతర్కృషి చేసుకోవడం వల్ల బోదెలో ఉన్న కలుపు అనేది మనకు నివారించుకున్నట్లుంటుంది. నెక్స్ట్ వచ్చేసి చెట్టు దగ్గర ఉన్న కూడా కలుపు పైన కొద్ది వరకు మట్టి వాడడం వల్ల కలుపు కూడా చిన్న చిన్న కలుపు మొక్కలు కూడా అవి చనిపోవడం అనేది జరుగుతుంది అన్నమాట. సో నెక్స్ట్ మనకు చాలామంది రైతులు చూసుకున్న ఈ గమనించవచ్చు, కొద్ది వరకు మనకు ఈ రూపాయి పురుగు వచ్చేసి మనకు ఈ చెట్టు పత్తి చెట్లని చిన్న చిన్న ఆకుల్ని లేత ఆకుల్ని తినేయడం జరుగుతుంది. దానికోసం వచ్చేసి త్రీ జీ గుళికలు అనేది కావచ్చు, ఇతర గుళికలు కావచ్చు, మనం చల్లుకున్నట్లయితే దాన్ని కూడా నివారించుకున్నట్లు ఉంటుంది అన్నమాట. సో మనం నెక్స్ట్ విషయం కానీ చూసుకున్నట్లయితే మనకు కలుపు నివారణ కోసం మందులు ఎవి వాడాలి. సో మనం పత్తి పెట్టిన నలభై ఐదు గంటల లోపలనే మనం వాడిన ఏదైతే మనకు పెండిమితాలు కానీ వాడినట్లయితే కలుపు సమస్య అనేది అసలు కనిపించేది. సో ఇది వాడని రైతులు కావచ్చు, అదేవిధంగా ఎవరెవరి దగ్గర అయితే మనకు అంతర్కృషి చేయడానికి గుంటుకు కావచ్చు, ఎడ్లు కానీ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఈ కలుపు అనేది ఎక్కువ రావడం వల్ల మనకు పత్తికి కూడా పెరగనీయదన్నమాట. సో పత్తికి పెరగనీయది. నెక్స్ట్ వచ్చేసి పత్తికి చెట్టుని పత్తి చెట్లని సరైన పోషకాలు కూడా తీసుకొనియది. ఇది కలుపు మొక్కలే ఎక్కువ పోషకాలు గుంజేయడం అనేది జరుగుతుంది. సో అందుకోసం వచ్చేసి మనము గడ్డి మందు వాడుకున్నట్లయితే బెస్ట్ ఉంటుంది. అవి గడ్డి మందులు కానీ మనం ఈ వీడియోలో కూడా తెలుసుకుందాం. సో మన ఛానల్ పైన కూడా వీడియో పెట్టడం జరిగింది. ఎవరైతే కానీ చూడలేదో వాళ్ళు వెళ్ళి ఈ గడ్డి మందులు ఎంత వాడాలి, ఎంత మోతాదులో వాడాలి, ఎప్పుడు వాడాలి అనే పూర్తి సమాచారం మన ఛానల్ పైన పెట్టడం జరిగింది. మనం ఈ వీడియోలో కూడా మనము దాని గురించి చెప్పడం జరుగుతుంది. సో ఫస్ట్ వచ్చేసి మనం హిట్వీడ్ మ్యాక్స్ కొట్టుకున్నట్లయితే అన్ని రకాల గడ్డి జాతులు అనేవి చనిపోవడం జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనం ఏజిల్, హిట్వీడ్ ఇవి రెండు కాంబినేషన్లో కొట్టుకున్నట్లయితే బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. ఏ మనకు హిట్వీడ్ వచ్చేసి పొడు జాతి గడ్డి రకాలని చంపేస్తుంది. మనకు ఏజిల్ వచ్చేసి ఎల్ము ఆకుల గడ్డి జాతుల్ని చంపేయడం జరుగుతుంది. హిట్వీడ్, ఏజిల్ ఇవి రెండు కానీ మనం మిక్స్ చేసుకుని కొట్టుకున్నట్లయితే పొడు జాతి గడ్డి రకాలని నెక్స్ట్ వచ్చేసి ఎల్ము ఆకుల గడ్డి రకాలని కూడా చంపేయడం జరుగుతుంది అన్నమాట. ఇవి కొట్టిన మనకు ఏడెనిమిది పది రోజుల లోపలనే మనకు రిజల్ట్ అనేది కనిపిస్తుంది. మనకు నెక్స్ట్ కానీ చూసుకున్నట్లయితే మనకు పత్తి ఈ కలుపు నివారణ మన్ అంత మనము కలుపు నివారణ చేసుకున్న తర్వాతనే ఫస్ట్ దఫా ఎరువులు అనేది వేసుకోవాలన్నమాట. మనము అంత కలుపు నివారణ ఈ నివారణ కలుపు కానీ తీసుకోకపోతే మనం వేసిన ఎరువులు అనేది ఎక్కువ మోతాదులో మనకు కలుపు అనేది తీసుకోవడం జరుగుతుంది. ఈ కలుపు ముక్కలే ఎక్కువ ఈ ఎరువు అనేది గుంజుకోవడం వల్ల మనకు తీసుకోవడం వల్ల ఈ పత్తి మొలకలకు అనేది ఈ మందు పవర్ అనేది సరిగా తీసుకో తీ తీసుకోలేవన్నమాట. సో ఖచ్చితంగా మనము ఈ కలుపు సమస్య నివారించుకున్న తర్వాతనే ఫస్ట్ దఫా ఎరువులు అనేది వేసుకుంటే బెస్ట్గా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనం పత్తి పెట్టిన ఈ ఎరువు, సో ఫస్ట్ దఫా ఎరువు ఎవి వేసుకోవాలనేది మనం నెక్స్ట్ వీడియోలో పూర్తిగా ఒక వీడియో అయితే తీయడం జరుగుతుంది. సో మన ఛానల్ పైన ముందు ముందుగా పత్తి పంట పైన వచ్చే ప్రతి ఒక్క సమస్య గురించి వీడియోలు అయితే తీయడం జరుగుతుంది. ఖచ్చితంగా మన ఛానల్ సబ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి. మనం ఫస్ట్ దఫా ఎరువులు పది ఇరవై ఆరు ఇరవై ఆరు వేసుకున్నట్లయితే మంచి దిగ లాస్ట్ వరకు మనం ఇదే ఒక ఫైట్ ఏదైతే పది ఇరవై ఇరవై ఆరు వేసుకోవడం వల్ల మంచి దిగుబడి వస్తుంది, కాయ సైజు మంచిగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఎక్కువ ఫ్లవరింగ్ కావచ్చు, ఎక్కువ కాత, అదేవిధంగా కాయ వెయిట్ రావడానికి కూడా చాలా బాగా పనిచేస్తుంది. మనము ఈ రెండు మూడు సంవత్సరాల నుండి మనం పది ఇరవై ఇరవై వాడడం జరిగింది. సో మార్కెట్లో ఈ గ్రోమోర్ ఆఫీస్ కావచ్చు, ఇతర దగ్గర కూడా మీకు దొరుకుతుంది, తీసుకోండి. లేకపోతే ఇది మీరు twenty five percent urea, twenty five percent potash, sorry twenty five percent ఏదైతే ఫాస్ఫరం, నెక్స్ట్ వచ్చేసి ఒక ట్వంటీ పర్సెంట్ పొటాష్ కానీ మిక్స్ చేసి వేసుకున్నట్లయితే ఫస్ట్ దఫా ఎరువుల్లో కూడా మనకు మంచి బెనిఫిట్ అయితే ఉంటుంది అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనం ఫస్ట్ దఫా ఎరువులు వేసుకున్న తర్వాత నాలుగైదు రోజులకే ఫస్ట్ స్ప్రే అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఆ స్ప్రే ఏది చేసుకోవాలనేది కూడా మనం మన ఛానల్ పైన పూర్తి ఇన్ఫర్మేషన్ మన ఛానల్ పైన పెట్టడం జరుగుతుంది. సో ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. మనము ఫస్ట్ దఫా ఎరువుల గురించి అదేవిధంగా స్ప్రేల గురించి నెక్స్ట్ వీడియో అయితే తీయడం జరుగుతుంది. అప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. జై హింద్.